హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆకుకూర ఏంటి, దీంతో ఎన్నో రకాలైన ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు, ఎన్నో పోషకాలు ఉన్నాయి ఈ ఆకుతో, ఎన్నో రకాలైన ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు అనేది మీకు తెలుసా? నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈరోజు నేను మంచి స్పెషల్ ఐటెం తయారు చేసే విధానం చూపించబోతున్నాను. రండి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. రండి, ఇది ఏంటనేది చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S kitchen Telugu. ఎన్నో రకాలైన పోషకాలన్న ఆవా ఆకుతో ఈరోజు నేను మంచి వేపుడు తయారు చేసి విధానం చూపించబోతున్నాను. ఆవాలండి, ఇవి బాగా ఇవన్నీ కూడా విత్తనాలు ముదిరిపోయి మనకి ఆవాలు వస్తాయి. ఈ ఆవాల ఆకుతో ఎన్నో రకాలైన పోషకాలు ఉన్న ఈ ఆకుతో నేను ఈరోజు వేపుడు తయారు చేసే విధానం చూపించబోతున్నాను. మునగాకుతో లేకపోతే తోటకూర ఇలాంటి వాటితో మనం వేపుడు తయారు చేసుకుంటాం. ఈరోజు నేను దీంతో మంచి వేపుడు తయారు చేసే విధానం చూపిస్తున్నాను. రండి. ఇది నార్త్ సైడ్ ఎక్కువ దొరుకుతుంది, కానీ ఇది సౌత్లో దొరుకుతుందో లేదో నాకైతే తెలీదు. చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది ఈ వేపుడు అనేది. ఇది కొద్దిగా డిఫరెంట్లో తయారు చేసుకుంటాం. ఈ 4 కట్టలు మొత్తం కూడా మనం కట్ చేసేసుకుందాం ఫస్ట్. లాస్ట్కి దీంట్లో కొంచెం గడ్డి, పిచ్చి ఆకులు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ముందుగా సపరేట్ చేసేసుకొని చిన్న చిన్న ఆకులు కట్ చేసేసుకోండి కదా. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని ఒక 3-4 టైమ్స్ వరకు కూడా వీటిని బాగా కడగండి. ఇలాగ చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని ఇవి ఒక 3 సార్లు 4 సార్లు బాగా కడగండి. ఇలా కడిగిన వాటిని ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇలా మరుగుతున్న వాటర్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ ఆవ ఆకంతా కూడా ఇలా వేసేసుకోండి. ఇలాగ మరుగుతున్న వాటర్లో వేసి ఒక్క పొంగు వచ్చిన వెంటనే తీసేసి వడపోసుకుందాం స్ట్రెయినర్తో. ఎందుకంటే అలా చేసుకోవడం వల్ల ఈ ఆవాల్లో చేదు అనేది ఉంటుంది కాబట్టి ఆ ఆకులో కూడా చేదు ఉంటుంది. అందుకని అలా చేదు లేకుండా మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా పొంగిన వెంటనే కూడా, ఇలా చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఇదంతా ఒక స్టెయినర్లో వేసేసుకోండి. స్టెయినర్లో వేసేసుకొని ఇప్పుడు మనం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక పొంగు వచ్చిన తర్వాత వెంటనే తీసేసేయండి. ఇలా ఉడకబెట్టుకోవాలి. ఆకు కలర్ చేంజ్ అవ్వాలి, ఇలా ఒక బాయిల్ రావాలి. ప్యానంలో 2 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక ఎండుమిర్చి, అలాగే ఒక ఆవాలు, జీరా. ఆవాలు జీరా బాగా వేగిపోయిన వెంటనే 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక్క ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి. ఉల్లిపాయ తొందరగా వేయటానికి సాల్ట్ వేసేద్దాం. సాల్ట్ చాలా తక్కువ పడుతుందండి ఆకుకూరలో, కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. వేగిపోయిన వెంటనే చూస్తున్నారు కదా, ఇంకా దీంట్లో టమాటా కానీ ఇంకా ఏమీ వేసుకునే అవసరంలా. ఆవాకంతా ఉడకబెట్టుకున్న ఆవాకంతా దీంట్లో వేసేసుకుందాము. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. టేబుల్ స్పూను కారం కూడా వేస్తున్నాను. అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీకు మూత పెట్టేసేసి మగ్గించేసుకుందాం. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ మగ్గించేద్దాం. ఒక 2 మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఆకంతా చక్కగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, మనకి తోటకూర వేపుళ్ళు ఇలాగా చేసుకుంటూ ఉంటాము. ఇలా చేసుకోండి, అసలుకి ఎన్నో రకాలైన పోషకాలు ఉన్న ఆకుల్ని అస్సలు వదలకండి. ఇప్పుడు చలికాలంలో ఆకుకూరలు అన్నీ కూడా చాలా బాగా వస్తూ ఉంటాయి. ఇలా మగ్గిపోయిన వెంటనే నేను ముందుగా మిక్సీ జార్ పట్టుకున్న పుట్నాల శనగపప్పుని ఇప్పుడు వేస్తున్నాను. ఈ పుట్నాల శనగపప్పు ప్లేస్లో మీకు కావాలి అనుకుంటే కొబ్బరి వేసుకోవచ్చు, అలాగే పల్లీల పౌడర్ కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదండి. ఇప్పుడు ఈ టైంలో మనకి ఆకు మగ్గిన తర్వాత ఇప్పుడు వేసుకోండి. ఈ ఆకు కొద్దిగా నేను మెత్తగా నూరేసాను, కొద్దిగా పలుకులు పలుకులుగా వేసుకోండి, బాగుంటుంది. బాగా మెత్తగా చేస్తాను నేను, పలుకులు పలుకులుగా వేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం దించే ముందే వేసుకోండి ఏ పౌడర్లు అయినా. మీరు ఇలా ఉడకపెట్టి చేసుకోవడం వల్ల అసలు చేదే ఉండదు. చూడండి, కందిపప్పు ఉడకపెట్టి వేసుకోవచ్చు, అలాగే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. బా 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 తింటుంటే అలాగే వెళ్ళిపోతుందండి, చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఉట్టి కూర తినేయవచ్చండి అసలుకి. మీరు దేంతో రైస్తో కానీ ఏటితో కూడా కలుపుకుని తినక్కల, ఉట్టి కూర అసలుకి అలా తినేవచ్చు, అంత టేస్ట్గా ఉంది. నేను చెప్పడం కంటే మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ ఆకుకూర మనకి సౌత్లో కూడా దొరుకుతుంది, రైతు మార్కెట్లో అట్లా చూడండి. దీన్ని దొరికితే మాత్రం అస్సలు వదలకండి. చూస్తున్నా కదా, ఆకు అనేది ఇలా ఉంటుంది. ఇదిగోండి, మనకి ఈ పువ్వులు ఉంటాయి కదా, ఇలాగ ఉండి విత్తనాలు కూడా ఇవి బాగా ఇదైపోయి నల్లగా ఉండి చక్కగా మనకి వీటితో పాటు మనకి ఈ విత్తనాలన్నీ కూడా ఈ పువ్వులు ఎన్నో రకాలైన పోషకాలు ఉన్న ఈ ఆకుతో ఈరోజు నేను వేపుడు తయారు చేశాను. చాలా రకాలైన ఐటమ్స్ కూడా తయారు చేసుకోవచ్చు, కట్లెట్ కూడా తయారు చేసుకోవచ్చు అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.